Hi hello friends, welcome back to my channel. నేను మీ ఉషా. ఈరోజు మీకు నేను సేమియా ఉప్మాని పొడి పొడిలాడేలా టేస్టీగా పిల్లలు నచ్చేలా ఎలా చేసుకోవాలి అనేది నేనైతే చూపిస్తాను. నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే నేను ఇక్కడ ఇదిగోండి ఫస్ట్ అయితే semiya పూసను తీసుకున్నాను. వీటిని అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇందులో నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. మనం తీసుకునే semiya పూసను బట్టి వాటర్ అనేది వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఉడికించేటప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, ఆయిల్ని కూడా వేసుకోవాలి. అలా వేసుకొని ఉడికించుకుంటే మనకి semiya పూస అనేది అంటుకోకుండా ఉంటుందన్నమాట ఒకదానికొకటి. ఇవి ఉడికించేటప్పుడు కొంచెం ఉడికిపోతే సరిపోద్దండి, మరీ మెత్తగా ఉడికించేయొద్దు. మెత్తగా ఉడికించామంటే మనకి జావ అయిపో జావలాగా అయిపోతుందనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఉడికించిన తర్వాత అవి వేడి నీళ్ళని వాష్ చేయాలి. వాష్ చేసి ఇందులో చల్లనీళ్ళు పోసుకోవాలన్నమాట. చల్లనీళ్ళు పోసుకొని మళ్ళీ ఇవి కూడా వంపేసేయాలి. వంపేసి వీటిని చల్లార్చుకోవాలన్నమాట. తర్వాత ఈ semiya upma కోసం నేనైతే క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ కూడా నేను కట్ చేసుకుంటున్నాను. ఉప్మాకి ఏమేమి కావాలి అనేది అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను అంటే. ఈలోగా ఇదిగోండి నేనైతే ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లాన్ని కూడా కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. ఇదిగోండి వీటన్నింటినీ కట్ చేసుకుంటూ ఇక్కడ నేను ఎవరితో మాట్లాడుకుంటున్నాను అనుకుంటున్నారా? వీడియో అయితే మా అక్క వాళ్ళ పాప అయితే తీస్తుందనమాట. తనతో మాట్లాడుకుంటూ నేనైతే ఇలా వీడియోనైతే షూట్ చేయమని చెప్పాను అనమాట. చెప్పి ఇలా తీస్తున్నాను అనమాట. ఆ తర్వాత టమాటాలు, క్యారెట్ ఇవి కూడా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్ని వేసుకోవాలి. మీరు ఆయిల్ క్వాంటిటీ చూసుకొని వేసుకోండి.
ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలను వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత ఇదిగోండి కొద్దిగా శనగపప్పును వేస్తున్నాను. ఈ శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది ఉప్మాకి. అలాగే ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం ముక్కలను కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి కట్ చేసుకున్నాం కదా మనం, ముందుగా పెట్టేసుకున్నాను. అవి వేసుకుని ఆ తర్వాత కొద్దిగా ఫ్రై చేసేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొన్ని పల్లీలను కూడా వేసుకుంటున్నాను. పల్లీలు కూడా బాగుంటాయండి, పిల్లలు బాగానే ఇష్టపడతారు, తింటారు. అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా, చిన్న జీడిపప్పు కర్రీస్లో వేసుకునేది ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. అది వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు ఫ్రెష్గా తీసుకొని వేసుకుంటే మంచి స్మెల్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇక్కడ తాలింపు అయితే ఫ్రై అయిపోయింది కొంచెం. ఇప్పుడు కొద్దిగా ఇంకా ఫ్రై అవ్వాలనేటప్పుడు ఈ విధంగా మనం కట్ చేసుకున్న క్యారెట్ని, వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే వేసుకోవాలన్నమాట. మీరు ఇందులో గ్రీన్ బఠానీ కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది, బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులో వేసిన క్యారెట్ కూడా కొంచెం మెత్తగా అయ్యి ఫ్రై అయిపోవాలన్నమాట.
అందుకోసం నేను కొద్దిగా సాల్ట్ని వేసుకున్నాను. క్యారెట్ కొద్దిగా స్మూత్గా అవుతుంది కదా, అలా వేసుకుని తర్వాత ఇందులో ఒక టమాటాని కూడా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఒకటిన్నర వరకు టమాటాని తీసుకున్నాను. ఇవి కొంచెం పెద్ద సైజు టమాటాలు కాబట్టి ఒకటిన్నర తీసుకున్నాను, చిన్నవైతే రెండు తీసుకుంటే సరిపోతాయి నేను చేసిన క్వాంటిటీకి. ఇప్పుడు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి టమాటాని వేసుకోండి, మరీ ఎక్కువగా అయిపోయినా బాగుండదు అనమాట. బాగా ఫ్రై అయిపోయి టమాటా బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా ఇందులో పసుపు వేసుకుంటే మనకి ఈ పచ్చి వాసన అనేది లేకుండా బాగుంటుందన్నమాట. semiya upma కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా పసుపు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎండుమిర్చి చూసారా, నేను ఇవి తాలింపులో వేయాల్సిందండి, నేను పక్కన పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఎండుమిర్చి ఉప్మాకి చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనమాట. ఇప్పుడు ఇదైతే నేను వేసుకుంటున్నాను, ఇంకా ఫైనల్గా వేసాను అనమాట. ఫస్ట్ మనం తాలింపులో సాల్ట్ వేసుకున్నాము, అప్పుడు మళ్ళీ కొంచెం వేసాను అనమాట, ఇంకొంచెం వేసుకుంటున్నాను సరిపోలేదని చెప్పి. ఇప్పుడైతే తాలింపు మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం వార్చి పెట్టుకున్నాం కదా, చల్లార్చుకున్నాము, ఆ semiya పూసను తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ మనం ఇదిగోండి ఇలా వేసుకోవాలన్నమాట. చేత్తో ఇలా అనుకుంటూ ఏమన్నా అడుగున కాసేపు ఉండిపోతుంది కదా, ముద్దలా ఉన్నా కూడా మనం చేత్తో చిదుముకుంటూ వేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడైతే కంప్లీట్గా చల్లారింది కదా, చల్లారి ఉంటుంది కాబట్టి కాస్త మళ్ళీ ఆ తాలింపులో మిక్స్ చేసేటప్పుడు వేడైపోతుంది. ఈ విధంగా అయితే మనం semiya upmaని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. పొడి పొడిలాడుతూ నూడిల్స్లా కనిపిస్తుంది అనమాట. ఇందులో మీరు నాన్ వెజిటేరియన్ వేసుకోవాలనుకుంటే ఎగ్ వేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే ఇలానే వెజిటేబుల్స్తో అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇదే upma అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా మళ్ళీ దించేసిన తర్వాత వేస్తే దానికి సరిగ్గా పట్టదు. ఫైనల్గా ఇదిగోండి upma, semiya upma చూడండి దగ్గరగా చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా పిల్లలు అయితే తింటున్నారన్నమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్పు నాన్న అని చెప్పాను, బాగుందని చెప్తుందనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి friends. Thank you for watching.